కేటీఆర్ మాట మాటకు చిల్లరు చిల్లరు మొగోడు అని మాట మాట్లాడతాడు. నువ్వు చిల్లర మాటలు మాట్లాడకు రాబోయ్ కేటీఆర్, నువ్వు చిల్లర మాటలు మాట్లాడతావు అనిపించుకుంటావు. అయిపోయి నేను ముఖ్యమంత్రి బేజేజ్ చేసేసిండా? నువ్వు ఎంత చిల్లర మాటలు మాట్లాడితే నువ్వు అసలు నువ్వే చిల్లర కాడవు రాబాయ్. ఇక నేను అబద్ధం చెప్తలేను. ఇక వీడియోలు అన్ని మాటకు మాట ఎట్లా పెరుగుతాయి చూడు.
వంద జన్మలెత్తినా వంద జన్మలెత్తినా రేవంత్ రెడ్డి అనే చిల్లరగానికి కేసీఆర్ గొప్పతనం అర్థం కాదు.
ఆ పేడమూతి బోడలింగానికి నేను చెప్పదలుచుకున్నా, అరే సన్నాసి దొంగలరా, తోడు దొంగలరా మీరంతా, ఈ రాష్ట్రాన్ని దేశాన్ని కొల్లగొట్టిన దొంగలరా, మీ అయ్యొక్క చార్లే శోభారాజురా, ఈ రాష్ట్రాన్ని దేశాన్ని అంతర్జాతీయ స్థాయిలో పరువు తీసి కాళేశ్వరాన్ని కూలగొట్టి మేడిగడ్డ మేడి పండై అన్నారం ఇవాళ పగిలిపోయి సుందిళ్ళ సంకనాకడానికి పోయిందిరా మీ పాపాల పన్యమయ.
మరి ఈ మొగోడట ఒలింపిక్స్ హైదరాబాద్లో పెడతాడు. ఈయన ఒలింపిక్స్ పెడతాడు. ఈ ముఖానికి రెండు లక్షల తొంభై వేల కోట్లు పెడతావా? అవుతుందని అవుతుందని.
స్పోర్ట్స్ హబ్ ఒలింపిక్స్ రెండు వేల ముప్పై ఆరుపై సీఎం రేవంత్ రెడ్డి సమీక్ష సమావేశం నిర్వహించారు. ఒలింపిక్స్ రెండు వేల ముప్పై ఆరును హైదరాబాద్ లో నిర్వహించడానికి ఉపాసన కొణిదెల, కపిల్ దేవ్, సంజయ్ గోయంకాలతో సీఎం రేవంత్ రెడ్డి భేటీ అయ్యారు. స్టేడియాల ఆధునీకరణ, యాభై ఆరు నియోజకవర్గాల్లో మినీ స్టేడియాల నిర్మాణం.
ఇవాళ నేను ఒకటే అంట, మొన్నటిదాకా కవితమ్మనే మా బతుకమ్మ అని చెప్పారు. కవితమ్మనే మీ ఇంట్లో నుంచి దూరం చేసుకున్నారు, మీకు ఎక్కడ మాట్లాడే అర్హత ఉందే? రేపు మళ్ళా అవునా కాదా? కవితమ్మ అంటేనే బతుకమ్మ, బతుకమ్మ అంటే కవితమ్మ అని చెప్పారు. ఇప్పుడు కవిత మంచిది కాదు ఇట్లా అట్లా అంటున్నారు. బతుకమ్మను మేము అట్లా తిట్టాం. బతుకమ్మ మా గుండెల్లో ఉంటది, ఆడే ప్రతి బిడ్డల చేతులలో ఉంటది.